అంతెత్తుకెళ్ళి పాలధారలు దుంకుతుంటే ఇలా సంబురం చిన్నగా లేదు పో, జాతరే సాగుతుంది. జలపాతం కింద జలకాలు జోరున్నాయి. పోరల్సుతా మస్తు మురుస్తున్నారు. కానీ జిల్లాలల్లా పెద్దానలే లేకపాయే. ఇప్పుడు జలపాతాలు ఏడ వంగుతున్నాయి అంటారా? మీది బాజుకు పడుతున్న ఆనలతోటి Bhadradri Kothagudem జిల్లా మణుగూరు దగ్గర రతంగుట్టల్లా వెన్నెల జలపాతం గిట్లుంది. ఏడాదంతా నీళ్లు వార్తనే ఉంటాయట గాని ఆనాకాలంలా ఇంకింత రువ్వడుంటదన్నట్టు. సుట్టు ఎత్తైన కొండలు, పచ్చని చెట్లు, పాలనూర్గ లెక్క నడిమిట్ల జలపాతం. గింత సక్కటి జాగుంటే ఇక ఆగుతరా? సెలువు దొరికిందంటే దగ్గర పాట్లు ఉండేటోళ్ళంతా ఈడికే వస్తున్నారట. మునుపు తక్కువనట గాని ఈడో జలపాతం ఉందని తెలిసినాక ఈ 2-3 ఏండ్ల సంధి ఎక్కువ పోతున్నారట.
ఈ వర్షాకాలం మాత్రమే బాగా వస్తుంది. వాటర్ని కూడా మంచిగా ఒక పూల్ లెక్క చేశారు అక్కడ. ఇంకా వచ్చే దారి కూడా మంచిగా రోడ్డు వేసి చేశారు.
మేము స్టేటస్ పెడితే అందరూ చూసి బాగుంది వాటర్ ఫాల్స్, మేము కూడా వస్తాం అంటున్నారు. చాలామంది చూశారు. ఇక్కడ బాగుంది, ఏరియా కూడా బాగుంది. మంచి పిక్నిక్ కూడా అట్లా రావచ్చు.
లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఇంకా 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 బాగుంది. రోడ్డు కదా అంతా మొత్తం బాగా చేశారు.
గేట్లెత్తినప్పుడే ప్రాజెక్టుల కాడికి పోవాలి. జలపాతం పొంగినప్పుడు చూసి ఎంజాయ్ చేయాలి. ఆనాకాలంలో తప్పితే ఎప్పుడంటప్పుడు కుదరదు కదా మరి.